అందరికీ నమస్కారం. Telugu katha malikaకు స్వాగతం. ఈనాటి మన కథ ప్రకృతి ధర్మం. కొడుకు మరియు కోడలితో రోజూ జరిగే గొడవలతో విసిగిపోయిన సాయినాథ్ గారు తన గదిలోకి వెళ్ళి తన బ్యాగ్ సర్దడం ప్రారంభించారు. అతని బట్టలు కొన్ని జతలు సర్దుకున్నాడు మరియు బాధాకరమైన హృదయంతో తన భార్య ఫోటోను అందుకొని, మనం ఒక్కగానొక్క ప్రియమైన కొడుకును ఎంత ముద్దుగా పెంచుకున్నామో అని చెప్పి కన్నీళ్ల పర్యంతమయ్యాడు. కానీ అంతలోనే ఇలా ఆలోచించడం ప్రారంభించాడు. బలహీనంగా ఉండాల్సిన సమయం కాదు. కన్నీళ్లతో బ్యాగ్లో భార్య ఫోటో పెట్టుకుని వృద్ధాశ్రమంలో ఉంటున్న తన స్నేహితుల్లో ఒకరికి ఫోన్ చేసి తను కూడా వృద్ధాశ్రమంలో ఉండాలని కోరుకుంటున్నానని చెప్పాడు. అంతా విన్న తన స్నేహితుడు రాధాకృష్ణ గారు మౌనంగా ఉండిపోయారు. కొడుకు కోడలు రోజువారీ గొడవలతో విసిగిపోయాను. అతను ఇంటి నుండి బ్యాగుతో బయలుదేరినప్పుడు కొడుకు మరియు కోడలు తమ గదిలోనే ఉన్నారు మరియు టీ ఆస్వాదిస్తున్నారు. కానీ వారిద్దరిలో ఎవరు కూడా ఇక్కడికి వెళ్తున్నారని కానీ ఆపటానికి కానీ ప్రయత్నించలేదు. అవమానకరమైన జీవితంతో విసిగిపోయిన సాయినాథ్ గారు వృద్ధాశ్రమానికి చేరుకున్నారు. తక్కువ కాలంలోనే అతనికి వృద్ధాప్య ఆశ్రమంలో చాలామంది స్నేహితులయ్యారు. పొద్దున్నే లేచి అందరి యోగక్షేమాలు అందరితో పంచుకుంటూ ఉదయాన్నే వ్యాయామం కూడా చేసేవారు. క్రమంగా సాయినాథ్ గారు ఇంట్లో కంటే ఆశ్రమంలోనే సంతోషంగా ఉండేవారు. అందరూ కలిసి భోజనం చేసేవారు. రోజూ భార్య ఫోటోతో మాట్లాడేవారు. నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు. ఎవరి కోసమైతే నేను ఒకప్పుడు చెమటను చిందించానో ఆ కొడుకు కూడా నన్ను ఆదుకోలేదు అన్నారు. ఒకరోజు సాయినాథ్ గారు వృద్ధాశ్రమం ప్రాంగణంలో తిరుగుతుండగా ఆశ్రమం బయట కారు ఆగింది. అందరూ కారు వైపు చూడటం మొదలుపెట్టారు. ఈరోజు మళ్ళీ ఎవరో వృద్ధులు మన మధ్యకు వచ్చారు. పిల్లలను ఎంతో శ్రద్ధగా పెంచి వృద్ధి చేసిన తల్లిదండ్రులకు ఇలాంటి రోజు చూడవలసి వస్తుంది అనుకున్నారు అందరూ. ముందుగా కారు నుంచి కొడుకు దిగాడు. అతని వెనకాలే ఒక మహిళ, బహుశా ఆమె తల్లి అయి ఉండవచ్చు, కొడుకు చేయి పట్టుకుని బయటికి వచ్చింది. ఆ స్త్రీకి దాదాపు 65 ఏళ్లు ఉండొచ్చు. చీర కొంగు మూసుకొని ఉండటం వల్ల ఆమె ముఖం సరిగ్గా కనిపించటం లేదు. మళ్ళీ దాదాపు 35 ఏళ్ల వయసున్న మరో మహిళ బయటకు వచ్చింది. చేతిలో బ్యాగ్ ఉంది. మహిళ దానిని వృద్ధురాలి చేతిలో పెట్టి ఆ తర్వాత ఆ వృద్ధురాలితో ఏదో చెప్పడం ప్రారంభించింది. ఆ వృద్ధురాలు మౌనంగా ఆవిడ చెప్పేది వింటూ ఉంది.
కొడుకు కోడళ్ళు కావచ్చు, తిరిగి మరీ వెళ్ళిపోయారు. ఆ వృద్ధురాలు వృద్ధాశ్రమం బయటికి వచ్చి ఇంతసేపు అయ్యింది. అలా నిలబడి కన్నీళ్లు పెట్టుకుంది. బరువెక్కిన హృదయంతో వృద్ధాశ్రమంలోకి వచ్చింది. సాయినాథ్ గారు ఆవిడని ఎక్కడో చూసిన మొహం అని ఆవిడ కొంగు తలమీద ఉండటంతో గుర్తుపట్టడం కష్టమయ్యింది. ఆవిడ కూడా ఎవరితో మాట్లాడకుండా మహిళా విభాగం వైపు వెళ్ళింది. కానీ సాయినాథ్ గారికి ఆవిడ ఎవరో తెలిసిన ఆవిడలాగానే అనిపించింది. ఒకరోజు ఉదయం స్నేహితులతో వాకింగ్కి వెళ్లారు సాయినాథ్ గారు. గార్డెనింగ్ చేస్తున్న మహిళ తల మీద ఉన్న కొంగు గాలి వలన కాస్త కిందకు జారిపోయింది. మొహం కనపడింది. ఆ స్త్రీ మొహం చూడగానే సాయినాథ్ గారికి కాలి కింద నేల జారిపోయింది. ఆయన మనసులో ఎన్నో ప్రశ్నలు. ఇక్కడ ఎందుకు ఉంది? కొడుకు కోడళ్లతో కదా సంతోషంగా ఉండేది. అదే సమయంలో అతని స్నేహితుడు అతని దగ్గరకు వచ్చి, భోజనం చేసే సమయమయ్యింది, ఎక్కడ తిరుగుతున్నావు? మరియు ఉదయం నుంచి చూస్తున్నా, ఏమో ఆలోచిస్తున్నావు. అప్పుడు సాయినాథ్ గారు, 2 రోజుల క్రితం ఆశ్రమానికి వచ్చిన మహిళ నాకు తెలుసు, కానీ ఆవిడ ఈ పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చిందా అని ఆలోచిస్తున్నాను. ఆ మహిళ గురించి, ఆ మహిళ ఈరోజు భోజనం చేయటానికి రాలేదు. ఈరోజు చాలా బాధగా ఉందట, అందుకే నిరాకరించిందట. ఉదయం నుండి ఆవిడ రూంలో ఏడుస్తూనే ఉందట. పాపం కొడుకు కోడలు చేసిన పని అలాంటిది మరి అన్నాడు రాధాకృష్ణ. సంతోషంగా ఉన్న తన జీవితంలో ఇంతటి దుర్దినాలు రావటానికి కారణం తెలుసుకోవాలని సాయినాథ్ గారు మహిళా విభాగంలోకి వెళ్ళారు. తనను కలవడానికి వచ్చిన సాయినాథ్ గారిని చూసి జానకి గారు కొంచెం ఆందోళన చెందారు. ఆపై సాయినాథ్ గారు ఇలా అన్నారు, మీరు నన్ను గుర్తించారని నాకు తెలుసు. అయితే మీరు ఈ పరిస్థితికి రావటానికి కారణం ఏంటో తెలియదు. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అది చూసిన సాయినాథ్ గారు, జానకి గారు బాధపడకండి, నాకు కూడా అరుస్తూ ఈ లోకాన్ని అడగాలని ఉంది. వృద్ధాప్యంలో తల్లిదండ్రులను ఎందుకు తోసేస్తారు? మనుషులకు ఆత్మగౌరవం లేదా అని బయటికి వెళ్ళిపోయాడు. తన ఆలోచనలో మునిగిపోయిన సాయినాథ్ గారికి ఇంటి పరిస్థితులు గుర్తుకు వచ్చాయి. నెల రోజుల క్రితం బాత్రూంలో జారిపడిన కాలికి బలమైన గాయమైన సంఘటన గుర్తుకు చేసుకున్నాడు. పెద్ద గాయమే అయ్యింది, కానీ కొడుకు రోహన్ అస్సలు పట్టించుకోలేదు.
కొడుకు రోహన్, ఏంటి నాన్న చూసి నడవలేరా? ఇంత తొందరపాటు అవసరం లేదు. మీకు ఏ పని చేయాలో తెలియదు, మాకు పనులు తగిలిస్తావు అని. పని లేకపోతే రోజంతా నీ గదిలో హాయిగా కూర్చో, ఇలాంటి పనులు చేసి సతాయించడం ఎందుకు? ఎందుకు అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటావు అని అడిగాడు. ఒకరోజు సాయినాథ్ గారు ఆఫీస్కు వెళ్తున్న కొడుకుతో, నా కళ్ళద్దాలు సరిచేయించు, విరిగిపోయాయి, నాకు సరిగ్గా కనబడటం లేదు అన్నాడు. ఇది విన్న కోడలు గట్టిగా, మంచం మీద కూర్చొని తినడం తప్ప ఏమీ చెయ్యరు, మీకెందుకు ఇప్పుడు కొత్త కళ్ళద్దాలు? మా ఖర్చులు పెంచడానికి కాకపోతే అని గట్టిగా అరిచింది. ఇలాంటి సంఘటనలను గుర్తు చేసుకుంటూ సాయినాథ్ గారు ఆలోచనలో కూరుకుపోయారు. అతని మిత్రుడు రాధాకృష్ణ ఎదురుగా వస్తూ కనిపించాడు. నవ్వుతూ కనిపించిన రాధాకృష్ణ మొహం చూసి సాయినాథ్ గారు, ఏంటి రాధా, ఈరోజు చాలా సంతోషంగా ఉన్నావు అన్నాడు. ఈరోజు నా కొడుకు పుట్టినరోజు, ఫోన్ చేశాడు. ఈరోజు నన్ను కలవబోతున్నాడు కాబట్టి చాలా సంతోషంగా ఉన్నాను. చాలా కాలం తర్వాత అతని ముఖం చూడటం నాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు. అదేంటి రాధా, అతను నిన్ను వృద్ధాశ్రమంలో విడిచిపెట్టాడు మరియు సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే నిన్ను కలవడానికి వస్తాడు. నిన్ను కలవడానికి వస్తున్నాడని అతని కోసం సంతోషంగా ఉన్నావా అన్నాడు సాయినాథ్ గారు. అప్పుడు రాధాకృష్ణ గారు, ఇది నాకు చాలా పెద్ద విషయం. కానీ సాయినాథ్ గారికి రాధా కొడుకుపై కోపంగా ఉంది. తన గదిలోకి వెళ్ళిపోయారు. వృద్ధాశ్రమంలో ఉన్న ప్రతి ఒక్కరికి వారి జీవితంలో ఏదో ఒక కథ ఉంటుంది. ఆశ్రమంలో ఉండటానికి ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉంటుంది. ఎవరూ తమ ఇష్టానుసారంగా వృద్ధాశ్రమానికి రారు. అయితే వృద్ధులంతా తమ చేదు జ్ఞాపకాలను గుర్తుంచుకుంటారు. కొంతమంది తమను తాము కాలానికి అనుగుణంగా మార్చుకుని సంతోషంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. పిల్లలు తమ కొడుకులు, కోడళ్ళు, మనవరాళ్ళు ఇలా వస్తున్నప్పుడు సాయినాథ్ గారికి భార్యతో గడిపిన చేదు జ్ఞాపకాలు గుర్తుకు వస్తుంటాయి. అలాగే తన కొడుకు కోడలు తన పట్ల చేసిన అకృత్యాలు కూడా గుర్తుకొస్తుంటాయి అని సాయినాథ్ గారికి చెప్పి కన్నీటి పర్యంతమయ్యాడు.
సాయినాథ్ గారికి కవిత్వం రాయటం అంటే చాలా ఇష్టం. అందుకే వినోదం కోసం కొంత సమయం కవిత్వం రాసేందుకు కూర్చున్నాడు. ఒకరోజు కాగితంపై తనను తన పరిస్థితిని వివరిస్తున్నట్టు తన ఆలోచనలతో కన్నీళ్లు నిండిపోయాయి. అదే సమయంలో ఆశ్రమం డైరెక్టర్ పుత్రుడు తన ముందుకు వచ్చి సాయినాథ్ గారు అని పిలిచాడు. ఆ సమయంలో కాగితం మడిచి జేబులో పెట్టుకొని కన్నీళ్లు దాచుకొని బయటకు వచ్చాడు. మీ మనవడితో పాటు మీ కొడుకు మరియు కోడలు మిమ్మల్ని కలవటానికి వచ్చారు. ఇది విన్న సాయినాథ్ ఆశ్చర్యపోయాడు మరియు అతని మొహంలో ద్వేషం కనిపించింది. ఈరోజు నా కొడుకు నా కోసం రావటమేంటి అని ఆలోచించటం మొదలుపెట్టాడు. కొడుకుని కలవటానికి వెళ్ళిన సాయినాథ్ని చూడగానే 5 ఏళ్ల మనవడు తాతయ్య అంటూ వేగంగా అతని వైపు పరిగెత్తుతూ వచ్చి కాళ్లకు అతుక్కుపోయాడు. సాయినాథ్ గారి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఇప్పటి వరకు వృద్ధాశ్రమం మనస్ఫూర్తిగా జీవితాన్ని గడుపుతున్నాడు. కానీ మనవడిని చూసిన వెంటనే మనసు బలహీనమవ్వటం మొదలయ్యింది. అకస్మాత్తుగా అతని మనసులో నా నిర్ణయానికి నేను కట్టుబడి ఉండాల్సిన సమయం ఇదే అని ఆలోచన వచ్చింది. అలా ఆలోచిస్తూ కోపంగా కొడుకు వైపు చూసి, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఇక్కడి నుండి వెళ్ళిపో. నేను ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నాను. ఎవ్వరినీ కలవాల్సిన అవసరం నాకు లేదు. వెళ్ళిపోండి అన్నాడు. నాన్న, అసలు విషయం ఏమిటంటే ఈరోజు గోలు పుట్టినరోజు మరియు మేము ఈరోజు ఇంట్లో ఒక పార్టీ అరేంజ్ చేశాము. గోలు పుట్టినరోజుకి నువ్వు కూడా ఉండాలి కదా అని అంటున్నాడు. నువ్వు వస్తే మీ మనవడికి కూడా నచ్చుతుంది. అప్పుడు సాయినాథ్ గారు, చూడు, నేను ఆ ఇంటి నుంచి వెళ్ళిపోయాను. ఇప్పుడు అక్కడికి రావాలని లేదు. నాన్న, ఫ్యామిలీ, ఫ్రెండ్స్, బంధువులు చాలామందిని పిలిచాము. అందరూ వచ్చి మీ గురించి అడుగుతారు, ఏం చెబుతాం? అప్పుడు సాయినాథ్ గారు, ఓహో, అదా విషయం. మీరు ఈరోజు మీ అబ్బాయి పుట్టినరోజుకి నన్ను పిలవటానికి కాదు వచ్చింది, మీ పరువు కాపాడుకోవడానికి వచ్చారు. బంధువులు అందరూ వచ్చినప్పుడు మీ నాన్న ఎక్కడా అని అడుగుతారు. అప్పుడు ఏం సమాధానం చెబుతారు? అందుకే నన్ను పిలుస్తున్నారు అన్నాడు. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి బతికానా లేక చనిపోయానా అని ఫోన్ చేసి నా యోగక్షేమాలు ఆరా తీయాలని నీకు అనిపించలేదు. అలాగే నేను ఇల్లు వదిలి వృద్ధాశ్రమానికి ఎందుకు వెళ్ళాను అని కూడా మీరు అడగలేదు. ఈరోజు నువ్వు కావాలంటే నన్ను తీసుకెళ్ళటానికి ముకుళిత హస్తాలతో వచ్చావు. ఇప్పుడు ఇదే నా ఇల్లు అని సాయినాథ్ గారు తన రూమ్ వైపు నడవడం మొదలుపెట్టారు.
అప్పుడు కొడుకు కోడలు ఇద్దరూ తమలో ఒక ప్లాన్ వేసుకున్నారు. ఇలా నాన్న ఒప్పుకోడు, ఏదో ఒకటి చెయ్యాలి, లేకపోతే బంధుమిత్రులు మనల్ని అసహ్యించుకుంటారు. కన్నీళ్లు పెట్టుకుని ఇద్దరూ సాయినాథ్ దగ్గరికి వెళ్ళారు. నాన్న, దయచేసి నన్ను క్షమించండి. ఇది మీ మనవడి పుట్టినరోజు. మీ మనవడి ఆనందంలో మీరు పాలు పంచుకోవాలని అనిపించట్లేదా? తాతయ్య, మనం చాలా సరదాగా గడపవచ్చు, రండి అన్నాడు మనవడు. మనవడు మాటలు విని సాయినాథ్ అంగీకరించాడు. కానీ నేను ఒక షరతు మీద అయితే వస్తాను. గోలు పుట్టినరోజు ముగిసిన వెంటనే నేను వృద్ధాశ్రమానికి తిరిగి వచ్చేస్తాను. నన్ను మీరిద్దరూ గోలుతో పాటు వచ్చి డ్రాప్ చేయాలి అని షరతు పెట్టాడు. దానికి కొడుకు కోడలు అంగీకరించారు. పుట్టినరోజు ఘనంగా జరుపుకున్నారు. అందరూ కలిసి చాలామంది వచ్చారు. కానీ సాయినాథ్ గారు ఎవరికీ ఏమీ చెప్పలేదు. నవ్వుతూ ఎంజాయ్ చేశాడు. కానీ రేపు తన కొడుకు కోడలికి వృద్ధాశ్రమం దగ్గర వదలటానికి వచ్చినప్పుడు ఇవ్వబోతున్న సర్ప్రైజ్ గుర్తు తెచ్చుకొని ఎన్నో ఆలోచనలు వస్తున్నాయి. పార్టీ ముగిసేసరికి రాత్రి పొద్దుపోయింది. సాయినాథ్ ఆ రోజు ఇంట్లోనే ఉన్నాడు. తన గదిలో పడుకోవడానికి వెళ్ళగానే భార్య జ్ఞాపకాలతో ఎప్పుడు నిద్రలోకి జారిపోయాడో తెలియదు. ఉదయం లేచి చూడగానే కొడుకు కోడలు ఇద్దరూ రెడీగా నిల్చున్నారు. బయటికి రాగానే, నాన్న సిద్ధంగా ఉండు, నిన్ను తిరిగి వృద్ధాశ్రమంలో వదిలివేస్తాము అన్నాడు కొడుకు. అతను కూడా త్వరగా స్నానం చేసి సిద్ధంగా ఉన్నాడు. వృద్ధాశ్రమానికి వెళ్ళడానికి కారులో కూర్చోవడం ప్రారంభించాడు. తన కోడలు రేఖను చూడగానే హమ్మయ్య వెళ్ళిపోతున్నాడు అనే సంతృప్తికరమైన చిరునవ్వు తన ముఖంలో కనపడింది. అతను మనసులో ఆలోచించడం ప్రారంభించాడు. ఈరోజు నేను మీకు ఇస్తున్న సర్ప్రైజ్ చూసి తర్వాత ఇద్దరికీ వృద్ధాప్యం అంటే వణుకు పుడుతుంది అని అనుకుంటూ కారులో కూర్చున్నాడు. తను తన ఇంటివైపు చూస్తూ, పర్వాలేదు, మన మనసు ఉన్న చోటే మనము ఉండిపోవాలి. ఇక్కడ నా కొడుకు కోడలు నన్ను బయటికి విసిరేయడానికి తొందరపడుతున్నారు. నేను ఉండిపోయినా చేసేది ఏమీ లేదు. కారు వృద్ధాశ్రమం ముందు ఆగగానే కొడుకును కోడలను కన్నీళ్లతో గోలు కారు దిగి బయట నిలబడ్డారు. సాయినాథ్ కూడా కారు దిగి లోపలికి వెళ్ళటం మొదలుపెట్టాడు. వెళ్తుండగా ఆగిపోయాడు. వెనక్కి తిరిగి కొడుకు కోడల్ని పిలిచాడు. ఇద్దరూ తమ కారులో కూర్చోబోతుండగా సాయినాథ్ గొంతు విని ఆగిపోయారు. ఒక్క క్షణం ఆగండి, నాతో పాటు రండి, మీకు ఒకరిని పరిచయం చేయాలనుకున్నాను అన్నాడు.
అతని కొడుకు కోడలు అతనిని వెంబడించి వృద్ధాశ్రమంలోకి వెళ్లారు. సాయినాథ్ గారు ప్రాంగణం వద్దకు చేరుకొని అక్కడ పనిచేస్తున్న వ్యక్తిని పిలిచి జానకమ్మ గారిని పిలవమని అడిగాడు. ఆమె బయటికి రాగానే సాయినాథ్ కొడుకు ఆమెను చూసి కంగు తిన్నాడు. కోడలు రేఖకు అయితే కాళ్లల్లో వణుకు ప్రారంభమైంది. ఇక వాళ్ల ఆశ్చర్యానికి అవధులు లేవు. పరిగెత్తుతూ వెళ్ళి ఆవిడను కౌగలించుకుంది. ఏడవటం మొదలుపెట్టింది. అమ్మా, ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు? ఎప్పుడు ఇక్కడికి వచ్చావు? నీతో మాట్లాడాలని ఎన్నిసార్లు ఫోన్ చేశాను. అన్నయ్య మరియు వదిన మీరు తీర్థయాత్రలకు వెళ్ళారని చెప్పారు. నేను కూడా అది నిజం అనుకున్నాను. కానీ ఆ క్రూరమైన మొగుడు పెళ్ళాలు నిన్ను వృద్ధాశ్రమంలో విడిచిపెట్టారని నాకు తెలియదమ్మా. తన కూతురి మాటలు విని కన్నీళ్లు పెట్టుకుంది జానకి. రేఖ, మీ అన్నా వదిన నీతో అబద్ధాలు చెప్తున్నారు. నన్ను నెల రోజుల క్రితమే వారు వృద్ధాశ్రమంలో వదిలేశారు. అయితే నాకు ఫోన్ చేసి చెప్పలేదు ఎందుకమ్మా అని అడిగింది రేఖ. నేను నీకు ఫోన్ చేసి ఎలా చెప్పను? నేను వృద్ధాశ్రమానికి వచ్చిన రోజే మీ మామగారిని ఇక్కడ చూశాను. అంటే నీకు నా కోడలికి పెద్ద తేడా లేదు. అంటే అప్పుడు నేను నీకు ఫోన్ చేసి మీ అన్నా వదిన చేసే అకృత్యాల గురించి ఎందుకు చెప్పాలి అంటూ కౌగిలించుకున్న కూతుర్ని వేరు చేసింది తన నుంచి. నువ్వు నా కూతురు అని పిలవటానికి అర్హురాలివి కాదు. అందుకే నాకు దూరంగా ఉండు. నా కొడుకు మరియు కోడలు నన్ను ఇంటి నుంచే గెంటేశారు. అలాగే నా కుమార్తె తన మామగారిని ఇంటి నుంచి గెంటేసింది. కాబట్టి మొత్తంగా నా ఇద్దరు పిల్లలు పనికిమాలిన వారిగా తయారయ్యారు. ఇప్పుడు నన్ను మీ అమ్మ అని చెప్పుకోవటానికి కూడా సిగ్గుపడుతున్నాను. ఒకరు తల్లిని ఇంటిలో నుంచి గెంటేశారు, మరొకరు మామగారిని ఇంటి నుంచి గెంటేశారు. అమ్మ మాటలు విని రేఖ సిగ్గుతో తలదించుకుంది. అమ్మా, నన్ను క్షమించు, చాలా సిగ్గుపడుతున్నాను, చాలా తప్పు చేశానమ్మా అన్నది. రేఖ తన మామ కాళ్ల మీద పడి క్షమించండి మామయ్య గారు అని కోరింది. అప్పుడు రోహన్ కూడా క్షమాపణలు కోరాడు. ఇప్పుడు మీరు ఇద్దరూ మాతో పాటే ఇంటికి పదండి, మీకు సేవ చేయటానికి మాకు అవకాశం ఇవ్వండి అన్నాడు.
సాయినాథ్ మరియు జానకి గారు ఇద్దరూ నిరాకరించారు. మా జీవితాల్లో ఒక్కసారి మోసపోయాము, ఇప్పుడు ఇంకోసారి మోసపోయే ఓపిక ఈ వయసులో మాకు లేదు అంటూ సాయినాథ్ మరియు జానకి తమ తమ గదుల్లోకి వెళ్ళారు. రేఖ మరియు రోహన్ విచారకరమైన హృదయాలతో ఇదే వారికి జీవితాంతపు శిక్షలాగా ఇద్దరినీ చూస్తూ నిలబడిపోయారు. ఈ కథను ఎవరైనా మరలా ప్రసారం చేసినచో వారి మీద కాపీరైట్స్ వేస్తాము. ఈ కథ మీద మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Please like, share and subscribe my channel. Thank you.